హలో అండి, welcome to my channel Suma cooking. ఆకలిగా ఉన్నప్పుడు తక్కువ టైంలో చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ ఇక్కడైతే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో నేను నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా కానీ కొంచెం వెడల్పు బౌల్ పెట్టుకుంటేనే కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా ఎగ్లని పగలగొట్టుకున్నాక ఇప్పుడు పైనుంచి లైట్గా సాల్ట్ అలాగే ఒక్క పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని చక్కగా రెండు వైపులా మనం వేసుకునే ఎగ్ ఆమ్లెట్ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక పక్కకైతే తిప్పేసుకొని రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ పీసులు మట్టుకు కొంచెం పెద్ద పీసులు లాగానే కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కంటే ఇలా పెద్దగా ఉంటేనే మనకు తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఎగ్ అయితే చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం అదే బౌల్లో ఒక సైడ్ కనేసుకోవాలండి మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని. ఇప్పుడు పక్కన కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా సాజీరా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కారం అయితే అసలు యూజ్ చేయొద్దండి ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి, పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మసాలా వేసుకున్నాం కదా, అదంతా కొంచెం వేగాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునే ఎగ్గు అలాగే ఉల్లిపాయ ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో వేడివేడిగా వండుకున్న రైస్ని వేసేసుకోవాలి. అన్నం చక్కగా పొడి పొడిగా వండుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకి చక్క పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేనైతే రైస్ ముందుగానే కుక్ చేసుకొని పెట్టుకున్నాను. వండుకున్న రైస్ని వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇంట్లో ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు వెంటనే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైసే ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న సాల్ట్ మసాలా అంతా రైస్కి పట్టే విధంగా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు స్టవ్ పైనే ఉంచేసుకోవాలన్నమాట. ఇంకొక రెండు నిమిషాల తర్వాత అయితే చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ అయిన టేస్ట్తో ఎగ్ ఫ్రైడ్ రైస్, అది కూడా కేవలం ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత క్విక్గా కూడా అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. రైస్ మటుకు చక్కగా ఇలా పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.